దొరకది శ్రీ గురునామం, విధి దొరికిన వారికి లాభం దొరకది శ్రీ గురునామం. దొరకది దొరకది చెరకు తీపి విధి వెరకమానిన నరక జీవులకు దొరకది శ్రీ గురునామం. విధి దొరికిన వారికి లాభం దొరకది శ్రీ గురునామం. హర మతముల యందున లేదు, కుల మతములు అనసిన కాదు మతముల యందున లేదు. తనుము ధర్మములు రెండు విచ్చినను మదిలో సద్గురు మర్మము తెలియక దొరకది శ్రీ గురునామం. విధి దొరికిన వారికి లాభం దొరకది శ్రీ గురునామం. వారి విధుల తిరిగిన లేదు, పెద్ద నదులలో మునిగిన కాదు విధులలో తిరిగిన లేదు. కొండలు తిరిగిన వెంటలు కాసిన దండిగ అగ్ని గుండము చొచ్చిన దొరకది శ్రీ గురునామం. విధి దొరికిన వారికి లాభం దొరకది శ్రీ గురునామం. ధరణిల శ్రీ గురు కన్నా వేరే ద్రవ్యము లేదు కదన్నా, ధరణిల శ్రీ గురు కన్నా. నిరతము బుచ్చన్న దాసుడు తెలిపిన పరమ మార్గమిది వెతకిన దొరకది దొరకది శ్రీ గురునామం. ఇది దొరికిన వారికి లాభం దొరకది శ్రీ గురునామం. ఒకటి పోయిందా మార్కి. ధ్యానము చేసిన కాదు తానము చేసిన లేదు, మదము లోపల దిక్కి మదముల కొవ్వి కానలా తిరిగిన గాని దొరకది శ్రీ గురునామం. విధి దొరికిన వారికి లాభం దొరకది శ్రీ గురునామం. ధరణిల శ్రీ గురు కన్నా వేరే ద్రవ్యము లేదు కదన్నా, ధరణిల శ్రీ గురు కన్నా. నిరతము బుచ్చన్న దాసుడు తెలిపిన పరమ మార్గమిది వెతకిన దొరకది దొరకది శ్రీ గురునామం. ఇది దొరికిన వారికి లాభం దొరకది శ్రీ గురునామం. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదే ఈ మానవ జన్మ. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, ఎందుకోసము వచ్చేవు నువ్వు ఏమి చూసి కనుమూసేవు, ఎందుకోసమని వచ్చేవు నువ్వు ఏమి చూసి కనుమూసేవు. తెలుసుకోవే బొమ్మ జాల వేలనమ్మ, తెలుసుకోవే బొమ్మ జాల వేలనమ్మ. ఆ తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదే ఈ మానవ జన్మ. తుల్లి తుల్లి పడబోకే.
తుల్లి తుల్లి పడబోకే.
ఎందుకోసమని వచ్చేవు నువ్వు ఏమి చూసి కనుమూసేవు, ఎందుకోసమని వచ్చేవు నువ్వు ఏమి చూసి కనుమూసేవు. తెలుసుకోవే బొమ్మ జాల వేలనమ్మ, తెలుసుకోవే బొమ్మ జాల వేలనమ్మ. వాళ్ళు పిల్లలు మాయనంట అన్నదమ్ములు మాయనంట, వాళ్ళు పిల్లలు మాయనంట అన్నదమ్ములు మాయ.
నీవు నేను మాయరా లిఖిలా జగమే మాయరా, నీవు నేను మాయరా లిఖిలా జగము మాయరా. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదే ఈ మానవ జన్మ.
తుల్లి పడబోకే తుంటరి మనస జన్మ
తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ.
పడబోకే తుంటరి బొమ్మ.
సంసారము నేనెటుల చేతును సన్నాసులతో కూడుకొని, సరిబలములు చూసి ఇవ్వలేక మా తల్లిదండ్రులది తప్పు సుమి.
ఒకతాన ఒక్కదాన.
ముద్దు మగని నాకెందుకు చేస్తిరి వెద్దు సమాన మాయ సుమి. ముందు జన్మల పెద్దల నాటికి బుద్ధిమంతురాలు నవ్వుతు సుమి. విల్లు మంచిదని వీగల దోమల నల్లుల బాధ లాయ సుమి. కళ్ళ కాదు నా పిల్లల తోడు విల్లు విచ్చుకొని చూడు సుమి. అంచులేనిది కడవ తీసుకొని మంచి నీళ్ళకెటు బోదు సుమి. కొత్త కుండల నీళ్లు పోసితే విచ్చుక పదహారాయ సుమి. తొమ్మిది తొర్రల గుడిసె లోపల సొమ్ములు నేనెటు దాతు సుమి. ఆరు మూడు తొమ్మిది తొర్రలు నమ్మినోనిదే సొమ్ము సుమి. ఇది ఒకటి.